ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మనకి ఎందుకు శ్రమలు వస్తాయి అనే అంశం రెండో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఒకటి కొరింథీ ఒకటో అధ్యాయంలో నాలుగు నుంచి ఏడు వరకు అన్నమాట. పౌలు ఏం రాస్తాడంటే, మనము శ్రమలు అనుభవించినప్పుడు మనలాగా శ్రమలు అనుభవించే వాళ్ళకి మనం సహాయం చేయగలుగుతాము, వాళ్ళని ఆదరించగలుగుతాము అని. అందుకే దేవుడు మనల్ని శ్రమల్లో నుంచి ప్రయాణం చేసేలాగా చేస్తారండి. ఉదాహరణకి చెప్తాను. డాన్ బోస్కో గారు చిన్నగా రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోతారంట. వాళ్ళ అన్నయ్య జోసెఫ్ నాలుగు సంవత్సరాలు. ఇంకా నాన్న చనిపోయినప్పుడు ఆయన మృతదేహాన్ని ఇంట్లో పెడతారు కదా మంచం మీద. ఇంకా డాడీ డాడీ అని చాలా ఏడుస్తున్నాడంట. ఇంకా వాళ్ళమ్మ ఎక్కువ ఏడుస్తున్నాడు బాబు, గుండెలు పగిలేలాగాని, నాన్న ఇంకా మనకి లేడు బాబు అని బాబుని లోపల గదిలోనికి తీసుకొని వెళ్తే ఆయన ఎంత బాధపడ్డాడో తర్వాత రాస్తాడండి డాన్ బోస్కో గారు. మా నాన్న చనిపోయినప్పుడు నేను ఏడుస్తూ ఉంటే మా అమ్మ నీకు ఇక నాన్న లేడు బాబు అని నన్ను లోపలికి తీసుకొని వెళ్ళింది, ఆ గాయము నాకు ఇంకా మానలేదు అని. సో పెద్దగా అవుతున్నప్పుడు స్కూల్లో చదువుకుంటున్నా అందరికీ డాడీలు ఉంటారు, అందరూ మరి ప్రేమగా ముద్దు పెట్టుకుంటారు, అన్నీ కొనిస్తారు. కానీ ఇతనికి డాడీ లేరనమాట. సో తర్వాత ఆయనకి ఆ కాలింగ్ అనమాట, తండ్రి లేకపోతే ఎంత బాధ. కనుక తాను పెద్దగా అయిపోయి ఒక గురువు అయినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడతారు. ఏం మాట అంటే దాన్నే రెమా వర్డ్ అంటారండి. ఈ తోడేళ్ళుగా ఉన్న ఈ యవ్వనస్తుల్ని, మగపిల్లల్ని గొర్రె పిల్లలుగా మార్చు అని ముందు మాట్లాడతారనమాట. అప్పుడు ఆ రైల్వే స్టేషన్స్లో అక్కడక్కడ మగపిల్లలు ఇంకా తన్ తల్లి తండ్రి లేకుండా ఉన్న వాళ్ళు అనమాట. సో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకు ఒక ఆశ్రమం అనమాట పెడతాడు. ఇంకా వాళ్ళ అమ్మ కూడా పాపం వాళ్ళకి వంట చేయడానికి వాళ్ళ అమ్మ కూడా వచ్చి సాయం చేస్తారు, మమ్మ మార్గరెట్ గారు అనమాట. అట్లా వాళ్ళతో ఆడుకుంటూ ఇంకా వాళ్ళతో భుజిస్తూ వాళ్ళకి తండ్రిలాగా ఉంటాడు.
ఇప్పుడైతే నిజంగా నేను అలా ప్రార్థిస్తాను, ప్రభా యవనస్తులందరికీ ఒక తండ్రిలాగా ఉన్నారు డాన్ బోస్కో గారు. అలాంటి మరి తండ్రులని మళ్ళా లేపండి. యవనస్తులు ఇప్పట్లో ఎలా ఉన్నారు, ఎలా పాడైపోతున్నారు, వాళ్ళని ఒక వాళ్ళకి ఒక తండ్రి ప్రేమనిచ్చేవాళ్ళు అనమాట. సో ఆయన కాలింగ్ ఏంటంటే, ఆయన గాయం ఏంటో అదే ఆయన కాలింగ్ అనమాట. మనకు కూడా ఏ బాధ మనం పొందుతున్నామో అలాంటి బాధల్లో ఉన్న వాళ్ళని మనం ఆదరించాలి, వాళ్ళకి సహాయపడాలని కొన్నిసార్లు God allow sufferings in our life అనమాట. ఇంకా తర్వాత మనల్ని క్రమశిక్షణ చేయడానికి God disciplines us through sufferings అనమాట. శ్రమల ద్వారా మనల్ని క్రమశిక్షణ పరుస్తారు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో ఆరో వచనంలో మీరు చదివితే పౌలు ఏం రాస్తాడంటే, తండ్రి ఏ తండ్రి తన పిల్లల్ని ప్రేమిస్తాడో వాళ్ళని క్రమశిక్షణలో పెంచుతాడు. బెత్తం వాడతారు. పిల్లలుగా ఉన్నప్పుడు బెత్తం వాడాలి, ఇది తప్పు, తప్పు చేసినప్పుడు బెత్తం వాడతారనమాట. జాన్ వెస్లీ గారి తల్లి అండి, ఇంగ్లాండ్లో అనమాట. పంతొమ్మిది మంది పిల్లలంట వాళ్ళకి. ఆమె భర్త పేరు శామ్యూల్ వెస్లీ, ఆయనేమో ప్రిజన్ మినిస్ట్రీ చేసేవాళ్ళు అనమాట. ఇంకా ఎంత క్రమశిక్షణగా పెంచుతారంటే, ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలు లేవగానే వాళ్ళు పరలోక ప్రార్థన చెప్పి మంచం దిగాలంట. ఒకవేళ కొన్నిసార్లు ఇట్లా నిద్రలో ఆ ప్రార్థన చెప్పకుండా కాలు కింద పెట్టారనుకోండి, బెత్తంతో వేస్తారంట. అలా పెంచడం వల్ల ఆయన చెప్తాడు, మా అమ్మ మమ్మల్ని ఎంత మెథాడికల్గా పెంచారు. ఐదు గంటలకి లేవాలి, మంచం మీదనే పరలోక ప్రార్థన చెప్పాలి, ఆ తర్వాత ఎవరి పనులు వాళ్ళకే అన్నమాట. వీళ్ళు పిడకలు చేయాలి, వీళ్ళు ఈ పని చేయాలి. మూడు ఆవులు ఉంటాయన్నమాట. ఆ పాల మీద పెంచారు. ఎనిమిది సంవత్సరాల లోపల వాళ్ళ ఒక పాప పేరు మహిత్ బెల్, గ్రీక్లో బైబిల్ కంటత చేయించారంటండి. ఇంగ్లాండ్ అంటే ఇంగ్లీష్ భాష కదా, ఇంగ్లీష్ భాషలో చేయిస్తే అది వేరు, సొంత భాష. అలా అందరి పిల్లల్ని పెంచుతారనమాట. చివరికి ఆ పంతొమ్మిది మందిలో ఎనిమిది మంది బ్రతుకుతారు. పదిహేను అబ్బాయి ఈయన జాన్ వెస్లీ గారు మెథాడిస్ట్ చర్చిని స్థాపిస్తారండి, ఫౌండర్. ఆయన ఆ పేరు ఎందుకు పెడతారంటే, మా అమ్మ మమ్మల్ని మెథాడికల్గా పెంచారు. ఈ టైంకి లేవాలి, ఈ ప్రార్థన చేయాలి, ఈ పని చేయాలి, ఈ టైంకి భుజించాలి. ఇంట్లోనే బోర్డు పెట్టుకొని పిల్లలకి బైబిల్ గ్రంథం అంతా బోధించారంట ఆ తల్లి అన్నమాట. క్రమశిక్షణలో పెంచిందంట. ప్రతి ఒక్క బిడ్డని కూడా క్రమశిక్షణలో పెంచడం వల్ల జాన్ వెస్లీ గారు ఇంగ్లాండ్లో ఒక పెద్ద బ్లెస్సింగ్గా మారారనమాట. ఈయన బోధన వలన యుద్ధాలు ఆగిపోయాయి. అంత బాగా బోధించేవాళ్ళంట. శాంతి స్థాపకులు, ధన్యులు, వారు దేవుని కుమారులను పిలువబడతారు. కనుక మనం యుద్ధాలు చేయకూడదు, అందరితో సమాధానంగా జీవించాలి. ఏ దేశమైనా అందరూ దేవుడి బిడ్డలే. అలాగే చార్ల్స్ వెస్లీ గారు అమెరికాలో సువార్త బోధిస్తే విడాకుల సంఖ్య చాలా తగ్గిపోయిందంట. ఒక ఆదాముకి ఒకే అవ్వ, ఒక భర్తకి ఒకే భార్య, చివరి వరకు నమ్మకంగా ఉండి పిల్లల్ని దేవునిలో పెంచాలి, పిల్లల పిల్లల్ని కూడా దేవునిలో పెంచాలి అని బోధిస్తూ ఉంటే వా వివాహాలు అక్కడ నిలబడ్డాయంటండి. ఇప్పుడు ఇలాంటి బోధకులు మనకి కావాలన్నమాట. ఇప్పుడైతే వన్కి వన్ అని చెప్తున్నారు. అంటే every second marriage is going for divorce in America అంటే ఎంత సాడ్ అండి, అసలు ఎంత బాధ కరమైన విషయం కదా. వివాహాన్ని గురించి ఎంత చెప్పాలి, కుటుంబాన్ని గురించి ఎంత చెప్పాలి చెప్పండి. మనల్ని కూడా ప్రభు ప్రేమిస్తారు కనుక మనల్ని క్రమశిక్షణ పరచడానికి మనకి కొన్నిసార్లు బాధలు ఇస్తారు. మిరియాంని చూద్దామండి, మోషే వాళ్ళ అక్కయ్య అనమాట. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయాన్ని చూద్దాం. అక్కడ ఏం జరుగుతుందంటే సిచ్యువేషను, మోషే వాళ్ళ అక్క పేరు మిరియాం. ఫస్ట్ అమ్మాయి పుడుతుంది, తర్వాత అహరోన్ పుడతాడు, తర్వాత మోషే. ఇద్దరిని కూడా ప్రేమగా పెంచుంటుందండి అక్క మోషే. కనుకనే నేను అనుకుంటాను ఎడారి ప్రయాణంలో మోషే వయస్సు దేవుడు పిలిచినప్పుడు నిర్గమకాండం మూడో అధ్యాయంలో ఎనభై సంవత్సరాలు, వాళ్ళ అన్నయ్య వయసు అహరోన్ ఎనభై నాలుగు, అంటే అక్క వయసు దాదాపు తొంభై అట్లా ఉండొచ్చు కదా. తమ్ముళ్ళ కొరకు పెళ్ళి కూడా చేసుకోకుండా మరి వాళ్ళని కాపాడుతూ ఉండొచ్చు అన్నమాట. అయితే ఒకసారి దేవుడు మాట్లాడేటప్పుడు, ఎప్పుడు మాట్లాడిన సంఖ్యాకాండంలో కానీ ఈ ఎడారి ప్రయాణంలో మేఘ రూపంలో ఆయన వస్తారు. అక్కడ గుడారంలో మరి ఆ మందసం మీద కరుణాపీఠం మీదకి ఆయన వస్తారు. వచ్చినప్పుడు మోషేతో మాట్లాడతారనమాట. అప్పుడు మిరియాం ఏమంటుందంటే, ఇంకా పెద్ద తమ్ముడు ఉన్నాడు కదా, ఏంటి దేవుడు మోషేతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడడా? ఈమె కూడా ప్రవక్తి అన్నమాట. నిర్గమకాండం పదిహేను ఇరవైలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని ఎర్ర సముద్రాన్ని దాటించిన తర్వాత కృతజ్ఞతగా పాట పాడతాడండి. ఎంత బాగుంటుందో మోషే వాళ్ళమ్మ నేర్పించిన పాటలు. బైబిల్ గ్రంథంలో మొదటిసారి పాటలు అంటే వీళ్ళ పాటలే అన్నమాట. ఎంత బాగుంటుంది. యావే మాకు యుద్ధశూరుడు, మా ఆశ్రయం, మా పక్షాన యుద్ధం చేసే దేవుడు. చక్కటి పాట. నేను కొన్నిసార్లు ఉదయం లేచినప్పుడు అది చదువుకుంటానన్నమాట. నా నోటితో నేను అవి పలుకుతాను. తర్వాత ఆమె కూడా అన్నమాట, మోషే మరి అహరోను ఈ పురుషులందరూ దేవుని స్తుతిస్తూ ఉంటే అప్పుడు స్త్రీలందరూ కూడా మరి దేవుని స్తుతిస్తారనమాట. వీళ్ళకి వర్షిప్ లీడర్ ఎవరు అంటే మిరియాము అనమాట. మిర్యాము తంబుర తీసుకొని నాట్యం ఆడుతూ దేవుని స్తుతిస్తూ దేవునికి వందనాలు చెప్తుందన్నమాట. అప్పుడు తక్కిన స్త్రీలు అందరూ అంట అందరూ తంబూరలు తీసుకొని దేవుని స్తుతించి వందనాలు చెప్తున్నారనమాట. యావేని స్తుతిద్దాం మనం, ఆయన మనకి జయాన్నిచ్చాడు, మన శత్రువులని సముద్రంలో ముంచేశాడు. ఆమె కూడా ప్రవక్తి. అప్పుడు అహరోను సోదరి మిర్యాము ప్రవక్తి అన్నమాట. ఆమె నాట్యం ఆడుతూ దేవుని స్తుతించి, అంటే ప్రవక్తి అంటే ఆమెతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, ఆమె కూడా ఆ సందేశాన్ని ప్రజలకు ఇస్తుంది. కానీ అది రికార్డ్ చేయలేదండి, ఏ సందేశం అని రికార్డ్ చేయలేదు. అయితే మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు గుడారంలో అప్పుడు మిరియాం ఏమంటదంటే వాళ్ళ పెద్ద తమ్ముడు అహరోన్తో, ఏంటి దేవుడు మోషేతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడా అని. ఇంకొక ఆమెకి ఇంకొకటి ఏంటంటే మోషే ఇజ్రాయేల్ అమ్మాయిని చేసుకోలేదు, మిద్యానికి పారిపోయాడు కదా. మిద్యాను పురోహితుడు యిత్రో వాళ్ళ కుమార్తెను పెళ్లి చేసుకుంటాడనమాట. కన్ సిప్పోరా ఆమె పేరు. సో అందువల్ల మోషే మీద గొనుగుతుందండి. అప్పుడు దేవుడు వెంటనే ఎప్పుడైతే ఈమె గొనుగుతుందో వాళ్ళు ఎక్కడున్నారో మరి మోషేకి చెప్తాడు, మీ అక్కయ్యని మీ అన్నయ్యని ఇక్కడికి తీసుకొని రా, గుడారం దగ్గర వచ్చి వాళ్ళు నిలబడతారు. అప్పుడు దేవుడు మాట్లాడతారనమాట. ఏంటి, మోషే నేను ఎన్నుకున్నటువంటి నా సేవకుడు, అతన్ని గురించి మీరు ఇలా వ్యతిరేకంగా మాట్లాడడానికి మీకెన్ని గుండెలు, మిగతా వాళ్ళతో అయితే ప్రవక్తలతో కలలో మాట్లాడతా, ఈయనతో ముఖాముఖి మాట్లాడతాను అని చెప్పి అంటాడనమాట. అలాంటి మోషే గురించి మాట్లాడడానికి వ్యతిరేకంగా మీకు ఎన్ని గుండెలు అని చెప్పి దేవుడు మాట్లాడి ఇంకా అక్కడి నుంచి అదృశ్యం అయిపోతాడంట. అప్పుడు మిరియాంకి కుష్ట వస్తుందన్నమాట. అప్పుడు ఇంకా వెంటనే అహరోన్ అంటాడు, అంటే మిరియాం మాట్లాడుతుంటే అహరోన్ విని ఉంటాడనమాట. అప్పుడు అహరోను మోషేతో అంటాడు, అయ్యా ఇదిగో మేము పాపం చేశాము ఇలా మాట్లాడడం వల్ల, అక్క చూడు ఇప్పుడు కుష్ట వచ్చేస్తుంది అనమాట. కుష్ట వస్తే ఇదో ఎట్లా ఉంది ఇప్పుడు అక్కని చూస్తుంటే అంటే చచ్చిపోయి పుట్టిన పిండంలాగా ఉందయ్యా, మేము పాపం కట్టుకున్నాం, మా తెలివి తక్కువ పని వల్ల మమ్మల్ని క్షమించండి అంటే వెంటనే మోషే దేవునికి ప్రార్థన చేస్తాడు, అక్కయ్యని మన్నించండి అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు దేవుడు ఏమంటారంటే, ఒక్క ఒకవేళ మీ నాన్న మీ అక్క ముఖం మీద ఉమ్మేశాడనుకో, అప్పుడు ఆమె ఒక వారం రోజులు మరి కనపడకుండా ఉంటుంది కదా శిబిరానికి దూరంగా అని అంటాడు. అంటే ఆమెని ఇప్పుడు కుష్ట వచ్చింది, అందరూ ఒక చోట ఉన్నారనమాట. సో ఆమెని దూరంగా పంపించేస్తారు, శిబిరానికి దూరంగా. ఆ కుష్ట పోయిన తర్వాత మళ్ళీ తీసుకొస్తారు. అంటే ఆ ఒక ప్రవక్తి అలా శిబిరం నుంచి దూరంగా పంపివేయబడినప్పుడు ఆమెకి మరి ఎంత బాధ కదండి. కానీ దేవుడు డిసిప్లిన్ చేయడానికి అనమాట. దైవజనుల గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడే చూడండి, ఇంకా నూట ఐదో కీర్తన పదిహేనో వచనంలో కూడా ఏమని రాయబడి ఉంటుందంటే, నేను అభిషేకించిన వారిని మీరు ముట్టుకొనకండి, నా ప్రవక్తలకు మీరు హాని చేయకూడదు. ఎందుకనంటే ఆ అభిషేకాన్ని అనమాట, దేవుడు ఆ అభిషేకాన్ని ఆమె హిట్ చేసింది అనమాట. కనుక క్రమశిక్షణ కొరకు దేవుడు ఆమెకి శిక్ష ఇస్తారనమాట. మనల్ని కూడా కొన్నిసార్లు దేవుడు క్రమశిక్షణ కొరకు సరిచేస్తాడు. గొర్రెలు ఇలా వెళ్తున్నప్పుడు కొంచెం పక్కకు వస్తే అప్పుడు గొర్రెల కాపరి బెత్తంతో ఇలా ఇలా కొడుతుంటాడు కదా. అప్పుడు కొంతమంది ఏం అడుగుతారంటే, మేమెంత నీతిగా ఉంటే మాకే దెబ్బలు పడుతున్నాయి, అవతల వాళ్ళు ఎంత దుష్టులుగా ఉన్నారు, వాళ్ళు ఎంత సుఖంగా ఉన్నారు. ఇప్పుడు నేనేం చెప్తా అంటే, మనం యేసు ప్రభు మందలో ఉన్నాం అమ్మా. యేసు ప్రభు ఏం కోరుకుంటారంటే మనందరం ఆయనలాగా ఉండాలని కోరుకుంటారు. ఆయన ఊహల్లో మనందరము దేవుని చేతి పని కనుక యేసు ప్రభులాగా ఉండాలని కోరుకుంటారు. కానీ వాళ్ళు సైతాన్ మందలో ఉన్నారు. సైతాన్ మంద అవినీతి పనులు, తినుట త్రాగుట. కానీ తర్వాత ఎక్కడ వెళ్తారు వాళ్ళు? ధనవంతుడు ఎక్కడికి వెళ్ళారు చూడండి, నరకానికి వెళ్తారు. మనము పరలోకానికి వెళ్తున్నాం, జీవ మార్గంలో ఉన్నాం, ఇరుకు మార్గం అన్నమాట. ఇరుకు మార్గం కాబట్టి అందులోంచి పక్కకి వెళ్ళకూడదన్నమాట. అలా డిసిప్లిన్ యోనా విషయంలో కూడా అలాగే డిసిప్లిన్. దేవుడు చెప్తారు, నీనెవెకి వెళ్ళి నువ్వు వాక్యం చెప్పు అని చెప్పి. కానీ ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన సొంత పని మీద వేరే చోట తర్షీష్ వెళ్ళడానికి టికెట్ కొనుక్కొని ఓడలో కూర్చుంటాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తారు, తుఫాన్ని ఇస్తారనమాట. ఆ తర్వాత ఎందుకు ఇలా తుఫాన్ అంటే దేవుడు చెప్తారు, మరి ఎలా తీస్తారు ప్రభా అంటే, నిన్ను సముద్రంలో పడేస్తే నేను ఈ తుఫాన్ని తీసేస్తాను. అలాగే మరి తోటి ప్రయాణికులు, నావికుడు ఇంకా పడేస్తారు ఆయనని. అప్పుడు అయినా చేపని ఆజ్ఞాపిస్తారు మింగమని అనమాట. చేప కడుపులో ఆయన ప్రార్థన చేస్తాడనమాట. ప్రభా నేను ఇక్కడ కింది వరకు వెళ్ళిపోయాను, సముద్రంలో పర్వతాల వరకు నేను వెళ్ళిపోయినాను నాన్న, నేను చీకటిలో కలిసిపోతే నీకేం ఇదవుతుంది, నేను నువ్వు నన్ను కాపాడితే నిన్ను పాడి నేను స్తుతించి నేను పాటలు పాడతాను. రక్షణ ప్రభు నుంచే వస్తుంది. చేప కడుపులో ఆయన ప్రార్థన చేస్తాడనమాట. ఎందుకంటే చేప సముద్రంలో పర్వతాలను ఇట్లా తాకినప్పుడు ఆయనకు తెలుస్తుంది అనమాట. రక్షణ నీ నుంచే వస్తుంది ప్రభా, సముద్రం లోపల వరకు వెళ్ళిపోయాను అని ఎప్పుడైతే ప్రార్థిస్తాడో మళ్ళా చేపను ఆజ్ఞాపించి చేప ఒడ్డుకు తీసుకొని వచ్చి కక్కేస్తుంది అనమాట. అప్పుడు వెళ్ళి మళ్ళా ప్రభు మాట్లాడతారు. ఇంకా మూడో అధ్యాయంలో మళ్ళా మాట్లాడతారు. ఇప్పుడు వెళ్తావా, ఇప్పుడు వెళ్ళి నీనెవె వాళ్ళకి నేను ఏ సందేశం నీకు ఇచ్చానో వెళ్ళి చెప్తావా అంటే అలాగే అని వెళ్ళి చెప్తాడండి. చెప్పినప్పుడు ఒక్క సందేశం మరి ఎంత పవర్ఫుల్గా ఉంటుందో, నీనెవెలో లక్ష ఇరవై వేల మంది రాజుతో సహా వాళ్ళు పశ్చాత్తాపడతారు. నలభై దినాలు వాళ్ళ దుష్ట కార్యాలన్నీ విడిచిపెడతారు. పశ్చాత్తాపం అంటే దుష్టత్వం అంతా హృదయంలోంచి దుష్టత్వం తీసేసి అప్పటి నుంచి దేవుడు చెప్పిన పది ఆజ్ఞలు బోధిస్తారనమాట. పాత నిబంధనలో వాళ్ళు బోధించేది ముఖ్యమైనది పది ఆజ్ఞలు. వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళు నీతిగా జీవించడం ప్రారంభిస్తారు. అంటే ఒక్క ప్రవక్త దేవుని యొక్క చిత్తం చేసినందుకు ఒక పెద్ద పట్టణం నీనెవె రక్షించబడింది. కానీ ముందు ఆయన ఇష్టపడలేదు. నాకు సొంత పనుంది, నా పని మీద నేను వెళ్తానని వెళ్ళబోయాడనమాట. కనుక ఆయనకి దేవుడు అభిషేకాన్ని ఇచ్చారు, కానీ సొంత పని మీద వెళ్తా, ఈ పని చేయనన్నప్పుడు ఆయనని డిసిప్లిన్ చేయడానికి తుఫాన్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. అందరూ సఫర్ అయిపోయినారు. ఆ తుఫాన్ ఇచ్చి ఆయనని సముద్రంలో పడేసి మళ్ళీ ఆ చేప కడుపులో, అది మళ్ళా రక్షణ, లేకపోతే సముద్రంలో మొసళ్ళన్నీ తినేస్తాయన్నమాట. మనకు కూడా కొన్నిసార్లు దేవుని మాట వినకపోతే అలాంటి పరిస్థితులు అన్నమాట. కానీ తర్వాత వింటాడు. మనల్ని క్రమశిక్షణ లోనికి తీసుకొని రావడానికి కొన్నిసార్లు గాడ్ అలౌ సఫరింగ్స్, కొన్ని రకాల అనారోగ్యం కూడా ఏ విధంగానూ God will have his own plan అండి. ఆ తర్వాత సాతాను మన మీద దాడి చేసినప్పుడు మనకి శ్రమలు వస్తాయన్నమాట. యోబు గ్రంథంలో మనం చూస్తాము, యోబు ధర్మాత్ముడు, దోషరహితుడు, పాపమునకు దూరంగా ఉండువాడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు. కనుక దేవుడు ఏం చేశారంటే యోబు చుట్టూ అగ్ని కంచె వేశారండి. జెకర్యా రెండు ఐదులో చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ అగ్ని కంచె అన్నమాట. అప్పుడు సైతాన్ తాకలేడు. యోబు చుట్టూ, యోబు పిల్లల చుట్టూ, పది మంది చుట్టూ, యోబు ఆస్తి పాస్తుల చుట్టూ అన్నమాట. అందువల్ల సైతాను పరలోకానికి వెళ్తాడు. దేవుడు చెప్తారు, నువ్వు యోబుని చూసావా, నా భక్తుడైన యోబు ఎంత ధర్మాత్ముడు, ఊరికేనా మీరు ఆయనని, ఆయన పిల్లల్ని, ఆస్తిపాస్తుల్ని అగ్ని కంచె వేసి కాపాడుతున్నారు. ఒకవేళ మీరు ఆ రక్షణ తీసేశారనుకోండి, అప్పుడు ముఖం మీదనే మిమ్మల్ని యోబు దూషిస్తాడు. సరే, నీకు అధికారం ఇస్తున్నాను యోబు మీద, నేను ఇప్పటి వరకు ఉంచిన ఈ రక్షణ ఫెన్స్ తీసేస్తున్నా, అగ్నికంచె తీసేస్తున్నా, యోబు చుట్టూ కాదు, ముందు ఆయన ఆస్తి, తర్వాత పిల్లలు అన్నమాట. అప్పుడు సాతాను సంతోషంగా కిందికి వస్తాడు, వచ్చి అన్నీ చంపేస్తాడు. గొర్రెలు, ఒంటెలు, ఎడ్లు, గాడిదలు, పది మంది పిల్లల్ని కూడా చంపేస్తాడనమాట. ఆ తర్వాత మళ్ళా పరలోకానికి వెళ్తాడు. మళ్ళా దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుంటాడు యోబు శరీరాన్ని తాకడానికి. ఆత్మ దేవుడు పర్మిషన్ ఇవ్వరు. అప్పుడు పుండ్లు ఇస్తాడనమాట. అయినా కూడా ఆ పుండ్లు రసికారుతూ పురుగులు తింటూ ఉంటే పెంట కుప్పం మీద కూర్చొని యోబు దేవుని స్తుతిస్తూ ఉంటాడండి. నా విమోచకుడు సజీవుడుగా ఉన్నాడు, ఆయన కడన నన్ను సమర్థించి తీరుతాడు అని దేవుని పట్ల విశ్వాసపు మాటలు మాట్లాడతాడు. యోబు పంతొమ్మిది ఇరవై ఐదు అనమాట. అలాగే యోబు ఒకటి ఇరవై ఒకటి మీరు చదివితే అక్కడ ఏమంటాడంటే, ఆయన పిల్లలు చనిపోయారు, ఆస్తి అన్ని గొర్రెలు అన్నీ చనిపోయాయి అన్నప్పుడు, నేను తల్లి కడుపులోంచి దిగంబరుడుగా వచ్చాను, భూగర్భంలోకి దిగంబరుడుగా వెళ్తాను, దేవుడు తాను నాకు దయచేసిన వాటిని తిరిగి ఆయన తీసుకున్నాడు, ఆయనకి మహిమ. అంటే దేవుని యొక్క అధికారాన్ని ఆయన ఒప్పుకుంటున్నాడు. ఆ దేవుడు యజమానుడు, ఇవన్నిటికీ కూడా ఈ ఆస్తి నాది కాదు, పిల్లలు నా పిల్లలు కాదు అని దేవుని అధికారానికి ఒప్పుకొని దేవుని స్తుతించాడనమాట. కానీ దేవుడు పెట్టిన పరీక్షలో ఆ యోబు నెగ్గుతాడు కనుక చివరికి మీరు చదివితే నలభై రెండో అధ్యాయంలో దేవుడు యోబు కోల్పోయింది రెండంతలుగా ఇస్తారండి. కొన్నిసార్లు మనం నీతిగా జీవిస్తూ ఉంటాం. సాతాను మన గురించి దేవుని దగ్గర సవాల్ చేసినప్పుడు ఆ మీరు శ్రమలిచ్చి చూడండి, ఈయన విశ్వాసం ఎంతో తెలుస్తుంది, ఆస్తి తీసేయండి, పిల్లల్ని తీసేయండి, లేకపోతే ఆరోగ్యం తీసేయండి అని సవాల్ చేస్తాడు. కానీ అప్పుడు మన విశ్వాసాన్ని కోల్పోద్దండి. మన దేవుడు సజీవుడు, ఆయనకి తెలియకుండా మనకి ఏది కూడా జరగదు. అందుకే ముప్పై నాలుగో కీర్తనలో దావీదు ఏమంటాడంటే పంతొమ్మిదో వచనంలో, నీతిమంతులకు చాలా ఆపదలు వస్తాయి, కానీ వాటన్నిటిలోంచి దేవుడు అతన్ని కాపాడతారు, నీతిమంతుల ఎముక ఒక్కటియు విరగదని. ముగించే ముందు ముఖ్యాంశాలు చదువుతానండి, తర్వాత ప్రార్థన చేసుకుందాం. శ్రమలు ఎందులకు వస్తాయి రెండో భాగం. మనము శ్రమ పడినప్పుడు శ్రమల్లో ఉన్న వారిని మనం ఆదుకొనగలం.
డాన్ బోస్కో గారు ఉదాహరణ, శ్రమలు మన క్రమశిక్షణ కొరకు. God disciplines us through sufferings. దేవుడు తాను ప్రేమించు వారిని శిక్షించును. ఉదాహరణకి మిర్యాము, యోనా. దేవుడు శ్రమల ద్వారా నరులకు పాఠములు నేర్పును, బాధల ద్వారా వారి కన్నులు తెరిపించును అంటాడు యోబు. దావీదు అంటాడు, నేను శ్రమలను అనుభవించుట మేలే అయినది, దానివలన నేను నీ ఆజ్ఞలను పాటించుట నేర్చుకొంటిని. సాతాను దాడి చేసినప్పుడు శ్రమలొస్తాయి. యోబు శ్రమల్లో దేవుని స్తుతిస్తాడు. నీతిమంతులకు అనేక ఆపదలు కలుగును, కానీ ఆ ఆపదలన్నిటి నుండి ప్రభు అతన్ని రక్షిస్తాడు. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎలాంటి శ్రమల గుండా వెళ్తున్నారో ప్రభా, ఈ వాక్యం ద్వారా వాళ్ళకి జవాబు నాయన మీరు ఇచ్చారని నేను నమ్ముతున్నాను తండ్రి. శ్రమల్లో యోబులాగా మిమ్మల్ని స్తుతించడానికి మాకు కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే దైవజనుల గురించి చెడుగా మాట్లాడకుండా నా మా నాలుక మీద నీ అధికారం ఉండునుగాక. మీ దూతల్ని మా నోటికి కావలిగా ఉంచమని అడుగుతున్నాను తండ్రి. మాకు ఏ శ్రమలన్నీ మీరు అనుమతించారో అలాంటి శ్రమల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి మాకు కరుణని దయచేయండి, కృపని దయచేయండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీకు ఎందుకు శ్రమలు వస్తాయో ఈ వాక్యం వింటుండగా దేవుడు మీతో మాట్లాడారని నేను నమ్ముతున్నాను. God bless you. Have a blessed day.